నేనా కాదని నువ్వేగా చెప్పావు కోర్టులో ప్రేమించిన వాడిని మోసం చేశానని మరొకటితో తిరుగుతున్నానని చూడు నీకు అన్యాయం చేయాలని ఉద్దేశంతో మాత్రం ఆ పనిచేయ తెలియని వాడివి నా గురించి తెలిసినట్టు నాతో కాపురం చేసినట్టు పదిమందిలో ఎలా చెప్పావు నువ్వు డబ్బు కోసం ఏవైనా చేస్తావు కదా సరే నన్ను ఇప్పుడు చంపాలి ఎంత తీసుకుంటావో చెప్పు ఇప్పుడు అంతకంటే తక్కువేం చేసావు పండంటే బ్రతుకు నన్ను నాశనం చేసావు అసలు నన్ను ఎరుగుదువా నన్ను ఎప్పుడైనా చూసావా నన్ను చూడకుండా నా గురించి తెలియకుండా ఎందుకింత దారుణాలు పొడిగట్టవు ఇప్పుడలాగూ నా బ్రతుకు బ పడాల్సిందే అందుకే ఆ బజార్ బ్రతకు నీతోనే ప్రారంభిస్తాను ఆ రోజు ఐదుతోనూ పడుకున్నానన్నా అది అబద్ధం అని నీకు తెలుసు ఆ అబద్ధాన్ని కోర్టులో నిజం చేశాం ఈ రోజు నుంచి దాన్ని నిజం చేసి బ్రతకాలనుకుంటున్నాను ఆ బ్రతుకు నీతోనే ప్రారంభి ఐదు వందలు నువ్వు ఇవ్వక్కర్లేదు నేనే లీకిస్తాను పోనీ కదా ఇదిగో ముహూర్తం పెట్టు దేనికి సిగ్గుపడతావు నాకు నేను సిగ్గు నీకెందుకు అసలు సిగ్గు అనే పదం నువ్వు విన్నావా దాని అర్థం ఏమిటో నీకు తెలుసా కనీసం నీకు చెల్లి కూడా ఉండదు అంతే తెలిసేది సిగ్గి దాని అర్థం ఏమిటో